కురగంటి వారి కండ్రిక దాసాంజనేయ స్వామి ఆలయంలో ఘనంగా కోటి దీపోత్సవం. ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలం కురగంటి వారి కండ్రిక గ్రామంలో వేంచేసి ఉన్న దాసాంజనేయ స్వామి వారి దేవాలయంలో కోటి దీపోత్సవం ఘనంగా జరిగింది. లింగాకారంలో భక్తులు దీపాలు వెలిగించారు. దేవాలయ ప్రాంగణాన్ని వివిధ రకాల పూలతో, ముగ్గులతో అందంగా తీర్చిదిద్దారు. ఇక్కడ కొలువై ఉన్న ప్రాచీన దాసాంజనేయ స్వామి మహిమగలవాడని, కోరిన కోరికలు తీరుతాయని భక్తుల నమ్మకం. భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆలయ కమిటీ వారు తగిన ఏర్పాట్లు చేశారు. పెద్ద సంఖ్యలో చుట్టుప్రక్కల గ్రామాల నుండి వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పోలీసులు, సిటీ పోలీసులు గట్టి బందోబస్తు నిర్వహించారు.
జై బోల్ పవన సుత వీర హనుమానికి జై. ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలము కండ్రిక దాసాంజనేయ స్వామి వారి క్షేత్రంలో ఈరోజు కోటి దీపోత్సవ వేడుకలు రంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగినది. గత 2 సంవత్సరాలు పూర్తి చేసుకుని ఈ సంవత్సరం మూడవ సంవత్సరం కూడా విశేషంగా దిగ్విజయంగా పూర్తి చేసుకోవడం జరిగింది. ఈరోజు కోటి దీపోత్సవ వేడుకల్లో భాగంగా మాస శివరాత్రి రోజున స్వామివారికి పంచామృత ఫలరస, అట్లానే నాగవల్లి అర్చనతో పాటుగా విశేష సింధూరార్చనలు జరుపుకొని మాస శివరాత్రి పర్వదినాన ప్రదోషకాల వేళలో అశేషమైనటువంటి భక్తుల మధ్య కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని దాసాంజనేయ స్వామి వారి అనుగ్రహం వలన సంపూర్ణంగా పూర్తి చేసుకోవడం జరిగింది.
Bharathavanitha TV.